గుంటూరు జిల్లాలో తన ప్రియుడితో కలిసి భర్తను రోడ్డు ప్రమాదంలో చిత్రీకరించి భార్య హత్య చేసింది. దర్యాప్తులో నిజాలు బయటపడ్డాయి. పెదపలకలూరుకు చెందిన చెన్నంశెట్టి గోవిందరాజుతో అదే గ్రామానికి చెందిన లక్ష్మితో 15 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలు రావడంతో భార్య లక్ష్మి 6 సంవత్సరాల నుంచి వేరే చోట నివాసం ఉంటుంది. ఈ సమయంలో క్యాటరింగ్ కు వెళ్లే పేర్నిపాటి వెంకటేశ్వర్లతో వివాహేతర సంబంధం పెట్టుకుంది. అదే సమయంలో భర్త వద్దన్న ఆస్తిని కాజేయాలన్న కుట్రతో ప్రియుడు వెంకటేశ్వర్లతో కలిసి భర్తను హత్య చేసేందుకు పథకం పన్నింది. ఇందులో భాగంగా నిందితులు గోవిందరాజులు మద్యం తాగుదామని చెప్పి సత్తెనపల్లికి సమీపంలోని అబ్బూరు గ్రామానికి తీసుకెళ్లారు. అక్కడ మద్యం సేవించి గోవిందరాజులు వెంకటేశ్వర్లను మరొకరితో కలిసి హత్య చేశారు. అయితే ఆ శవాన్ని ఎవరికీ అనుమానం రాకుండా రోడ్డు ప్రమాదంలా చిత్రీకరించాలనే ఉద్దేశంతో పేరేచెర్ల వద్ద రోడ్డు అడ్డంగా పడవేశారు.
Nageswararao, John Saida, M Suresh,
sir, ఇప్పుడు చనిపోయిన అతని గాను A1కి ఆల్రెడీ పరిచయం ఉందా సార్ గతంలో?
Nagur Meera,
అప్పుడప్పుడు కలిసేవారు, అందుకని తాగేదానికి తీసుకెళ్ళారు.
మాజీ.
అరౌండ్ 1.5 క్రోర్ దాకా అతనికి ఆస్తులు ఉన్నాయి. కానీ 6 సంవత్సరాల నుంచి వాళ్ళు భర్త భార్య విడిపోయి ఉన్నారు. ఆ రోజు యాక్చువల్గా బాడీ మీద ఎట్లాంటి ఇంజరీస్ లేవు, బయట చూసేదానికి ఎట్లాంటి ఇంజరీస్ లేవు. కానీ నాలుక కొద్దిగా బయటికి ఉంది. సో ఆ నాలుక జస్ట్ కొద్దిగానే బయటికి ఉంది. దాంతో మాకు అనుమానం వచ్చింది. అనుమానం వస్తే పోస్ట్ మార్టం సరిగా చేస్తే అది మర్డర్ అని తెలిసింది.
అందరికీ నమస్కారం. సో 19th September తెల్లవారుజామున మనకి పేరేచర్ల పెదపలకలూరు రోడ్ మీద ఒక డెడ్ బాడీ దొరికింది. ఆ డెడ్ బాడీ చెన్నంశెట్టి గోవిందరాజ్ అనే అతన్ని మనం గుర్తించడం జరిగింది. ఆ డెడ్ బాడీకి నాలుక కొద్దిగా బయటికి వచ్చి ఉంది. అందుకని మనం 194 BNSS suspicious death కింద మేడికొండూరు పిఎస్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ డెత్ మీద మనకి ఫస్ట్ డే నుంచి అనుమానం ఉంది. పోస్ట్ మార్టంలో అది చనిపోయిన అతను స్ట్రాంగులేషన్తో, థ్రాటలింగ్తో చనిపోయాడని మనకి తెలియడం జరిగింది. సో దాంట్లో మేడికొండూరు ఇన్స్పెక్టర్ గారు చాలా చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అక్కడ ఎక్కడైతే మనకి బాడీ దొరికిందో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అక్కడ పరిశీలిస్తే ఒక ఆటో ఆ రోజు రాత్రి కొంత సస్పీషియస్గా అక్కడ తిరిగిందని మనకి తెలిసింది. ఆ ఆటోను మనం ఫర్దర్ సీసీటీవీ ఫుటేజ్ డెవలప్ చేస్తే, ఆ నంబర్ ట్రేస్ చేసి ఆటో ట్రేస్ చేస్తే ఇది ఎవరైతే A1 and A2 ఉన్నారో ఈ వాళ్ళకి సంబంధించిన ఆటో మనకి తెలియడం జరిగింది. వాళ్ళు ఆ రోజు చనిపోయిన అతన్ని చంపడం జరిగిందని మనం నిర్ధారణకి వచ్చాము. దాని తర్వాత నిన్న సాయంత్రము మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు A1 Pernipati Venkateswarlu alias Venkat, అదేవిధంగా షేక్ కాసిం సైదా A2 alias అండా, వాళ్ళిద్దరూ కూడా సత్తెనపల్లి టౌన్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళిద్దరిని మనం నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఈ మర్డర్ ఎందుకు చేశారంటే, ఎవరైతే A1 ఉన్నారో వెంకట్ అనే అతనికి చనిపోయిన అతను భార్యతో ఇంటిమెసీ ఉంది. గత 3 సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరికి ఇంటిమెసీ ఉంది. గత 6 సంవత్సరాల నుంచి చనిపోయిన అతను అతని భార్య విడిపోయి ఉన్నారు. సో ఈ భార్యకి ఎవరితో అయితే ఇంటిమెసీ ఉందో ఆ భార్య చెప్పిన మేరకు భర్తని చంపేస్తే ఏదైతే భర్త సైడ్ నుంచి ఆస్తి వస్తుందో ఆ ఆస్తి ఆమెకి వస్తుంది. ఆ ఆస్తితో వాళ్ళిద్దరూ కూడా దాన్ని యూజ్ చేసి హ్యాపీగా ఉండొచ్చనే ఉద్దేశంతో ఆ ఆస్తి కోసము భార్య అదేవిధంగా ఈ వెంకట్ అనే అతను ప్లాన్ చేసి అతన్ని చంపడం జరిగింది. సో చంపే విధానం ఎలా అంటే, 18th September రోజు మధ్యాహ్నం A1 A2 ఈ చనిపోయిన అతన్ని తాగేదానికి ఆటోలో తీసుకొని వెళ్ళారు. తర్వాత 2-3 చోట్ల వేరే వేరే చోట్ల వాళ్ళు కూర్చొని తాగడం జరిగింది. తాగినాక ఎప్పుడైతే ఈ డిసీజ్డ్ చనిపోయిన అతను తాగిన మైకంలో ఉన్నాడో ఫస్ట్ అతను మేల్తాడుతో అతన్ని స్ట్రాంగులేట్ చేసేదానికి ప్రయత్నం చేశారు. అది పూర్తిగా సక్సెస్ఫుల్ కాలేదు. అతను అన్కాన్షియస్ అయిపోయాడు. అన్కాన్షియస్ అయిపోయినాక ఇంకో వేరే చోటుకి తీసుకెళ్లి ఆటోకి రైట్ సైడ్ ఉన్న ఒక రాడ్ మీద అతన్ని గట్టిగా మేడ మీద తంటే అతను అక్కడ చనిపోయాడు. చనిపోయినాక ఇది అంతా scene of offence Sattenapalli mandal Appuru village దగ్గర చేయడం జరిగింది. దాని తర్వాత బాడీను తీసుకొచ్చి మళ్ళా మన జిల్లా లిమిట్స్ లో పేరేచర్ల పెదపలకలూరు రోడ్ మీద డంప్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈ చనిపోయిన అతను రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయాడని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సో ఈ కేసులో A1 A2ను నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా భార్యను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ కేసులో ఒక ఆటో ఏదైతే ఆటోలో వాళ్ళు ప్రయాణించి ఇది అఫెన్స్ చేశారు, ఆ ఆటో, అదేవిధంగా మొబైల్ ఫోన్, అదేవిధంగా కొన్ని బట్టలు సీజ్ చేయడం జరిగింది. సో ఈ కేసు ఏదైతే ఫస్ట్ మనం ఒక న్యాచురల్ డెత్ అనుకున్నామో ఈ కేసును సరిగా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది చాలా చాకచక్యంగా. Inspector Nagur Meera, SI Khatibabu, SI Subbarao and వాళ్ళ టీం చాలా మంచి పని చేసి, కృషి చేసి, హార్డ్ వర్క్ చేసి ఈ కేసును గత 10 రోజుల నుంచి కంటిన్యూస్గా వర్కౌట్ చేసి దీని మీద అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో అందరినీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. ఈ కేసులో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని శిక్ష పడేటట్టు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.